Hello everyone, welcome to Ratna log channel. ఈరోజు మీ ముందుకి నేను ఒక సిరీస్ రివ్యూతో వచ్చేసాను. ఆ సిరీస్ నేమ్ ఏంటో తెలుసుకోవాలనుకుంటే మీరు లాస్ట్ వరకు ఈ వీడియో అయితే చూడండి. ఈ సిరీస్ అనేది మనకి ఇప్పుడు ప్రైమ్ వీడియోలో అవైలబుల్గా ఉంది. హీరో ఎవరో కాదు, మన నాగ చైతన్య. సో ఈ సిరీస్ నేమ్ ఏంటి అంటే దూత. మీకు థ్రిల్లర్ జానర్ ఎవరికైనా నచ్చిన వాళ్ళకైతే దూత సిరీస్ అనేది చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే ఇందులో అన్ని థ్రిల్లర్ ఎలిమెంట్స్తో చాలా బాగా సిరీస్ అనేది తీశారు. సో ఈ స్టోరీ డీటెయిల్స్ ఏంటి అంటే, నాగ చైతన్య నేమ్ సాగర్ వర్మ ఈ సిరీస్లో. సో ఈ సిరీస్లో తిను చీఫ్ ఎడిటర్గా పనిచేస్తూ ఉంటారు ఒక సమాచార దినపత్రికకు. సో ఆ ఈవెంట్ జరిగేటప్పుడు వైఫ్ డాటర్తో ఈవెంట్కి చేసుకొని తిరిగి ఇంటికి వెళ్తున్నప్పుడు తన కార్ అనేది రిపేర్ అవుతుంది. సో ఒక హోటల్లో వెళ్ళి ఒక పేపర్ క్లిప్ అనేది కనిపిస్తుంది. ఆ క్లిప్లో తన డాగ్ ఏదైతే ఉందో దాని పేరు ఏ, అది చనిపోతుంది అని చెప్పి ఆ క్లిప్లో పేపర్ క్లిప్లో ఉంటుంది. అది చదివిన ఒక 2 మినిట్స్కి తన కార్ అనేది యాక్సిడెంట్ చేయడం జరుగుతుంది. సో అప్పుడు తన కుక్క ఏ అనేది చనిపోతుంది. సో అప్పటి నుంచి నాగ చైతన్యకి ఒక తెలియని ఒక టెన్షన్ ఏంటి అంటే, ఈ క్లిప్లో ఉన్నది యాజ్ it is అలానే జరుగుతుంది తనకి. సో అలా ఆ సిచ్యువేషన్ జరిగినప్పటి నుంచి తనకి డైలీ వైజ్ తన వాళ్ళు అనుకున్న తను ఎవరైతే మీట్ అవుతారో తన వాళ్ళు, తన క్లోజ్డ్ వన్స్, ఎవరైనా కలిసిన వాళ్ళు అందరూ చనిపోతూ ఉంటారు. అలా చనిపోయే ముందు తనకు ఒక పేపర్ క్లిప్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ పేపర్ క్లిప్లో యాజ్ it is ఎలా అయితే చనిపోతారు, నెక్స్ట్ ఇన్సిడెంట్ ఎలా అయితే జరుగుతుందో అదే ఇన్సిడెంట్ని పేపర్లో రాయడం జరుగుతుంది. ఆ పేపర్ నేమే దూత. అసలు ఎందుకు అలా జరుగుతుంది, తన ఫ్యామిలీని ఎలా సేవ్ చేసుకుంటున్నాడు, అండ్ మిగిలిన వాళ్ళు ఎందుకు చనిపోతున్నారు, అండ్ ఎప్పుడో మనకి స్వాతంత్రం వచ్చిన టైంలో ఉన్న దూత దినపత్రిక ఈ జనరేషన్లో ఎందుకు దూత పత్రిక వస్తుంది, ఆ పేపర్ వల్ల ఎందుకు తన వాళ్ళు చనిపోతున్నారు అని తను తెలుసుకోవడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటాడు. అలా తెలుసుకునే టైంలో ఏం జరుగుతుంది, ఎలా తన ఫ్యామిలీని సేవ్ చేసుకున్నాడు, అసలు దూత పత్రిక ఎవరు, ఏం జరిగింది అని తెలుసుకోవాలనుకుంటే మీరు దూత సిరీస్ కన్ఫర్మ్గా చూడాలి. ప్లీజ్ ఈ దూత అనేది చాలా చాలా బాగుంటుంది. మీరు దీని ప్రైమ్ వీడియోలో అయితే చూడండి, మీకు బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. Please do subscribe my channel to get more videos. Thank you.